అంటే చంద్రబాబు 420 అని జగనన్న పోస్ట్ పెట్టమన్నాడు. నేనైతే ఏకంగా వీడియోయే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఆడు 420లకి 420 420గా ఉంటూనే అన్ని ఎన్నికల్లో గెలిచాడు. అందరి కాళ్ళు ఎలాబడి అన్ని ఎన్నికల్లో గెలిచాడు. ముఖ్యమంత్రి అయితే మామకు వెన్నుపోటు పొడిచి పేపర్ వాళ్ళందరినీ అడ్డు పెట్టుకుని ముఖ్యమంత్రి అయ్యాడు. వీడు 420 అనడంలో ఎటువంటి అనుమానం లేదు. అయితే ఆయన మన ముఖ్యమంత్రి గారు అయిపోయాడు. అయినప్పటికీ ఏదైతే ఏంటండి, ఆయన మాత్రం 420 గాడే. జగన్ గారు మంచి పేరు పెట్టాడు. చంద్రబాబు గారు మాత్రం 420 అనేది తిరిగిలేని సత్యం. ఆయన ఎప్పుడు హామీలు నెరవేర్చలేదు. ఇప్పుడు కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ఆయనకు తోడు పవన్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ బాబు గారు ఆయనకు తోడయ్యి ఈ 420తో పాటు ఇంకొక 420గా ఆయనకు తోడొచ్చాడు. ఈ 420లు ఇద్దరు కూడా ఆంధ్రాని పూర్తిగా అప్పుల్లో ముంచేస్తున్నారండి. ఎంత పూర్వం జగనన్న అప్పులు చేసినా ప్రజలకు పంచేవాడు. ప్రజల దగ్గర 4 రూపాయలు ఉండేవి, ఖర్చు పెట్టుకునేవారు, శుభ్రంగా వాళ్ళు బతికేవారు. కానీ ఇప్పుడు అలా కాదండి, వీళ్ళు డబ్బులన్నీ తెచ్చుకుని పంచుకు తినేస్తున్నారండి. వీళ్ళు 420 గాళ్ళు మోసం చేసి నెగ్గడమే కాదండి, మోసం చేసి పదార్థాన్ని దోచేసుకుంటున్నారండి. ఇటువంటి 420 గాళ్ళు 420 గాళ్ళు అనకపోతే ఇంకేమంటామండి?